హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి chicken curry చేస్తున్నాం. చికెన్ను బాగా కడిగి ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత కొంచెం పెరుగు వేసుకొని, తర్వాత ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, తర్వాత త్రీ టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలి. మీరు మీకు తగినంత కారం వేసుకోవాలి. మేము కొంచెం కారం ఎక్కువ తింటాం కాబట్టి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, పావు టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని ఈ మసాలా అనేది మొత్తం పీసులకు పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఒక ten minutes or thirty minutes పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకొని సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఒక బిర్యానీ ఆకు, రెండు లవంగాయలు, రెండు యాలకులు, చిన్న దాల్చిన ముక్క వేసుకోవాలి. తర్వాత రెండు అలాగే రెండు కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకోవాలి. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. వేసుకున్నాక వేసుకున్నాక కలుపుకోవాలి. ఆనియన్స్ కొంచెం వేగాక పసుపు వేసుకోవాలి. పసుపు మనం ఇందాక మసాలా కలిపేటప్పుడు వేసాం కదా, చూసుకొని వేసుకోండి. ఆనియన్స్ గోలాక అలా కలిపి పెట్టుకున్న చికెన్ను కొంచెం కొంచెంగా అందులో వేసుకోవాలి. స్టవ్ను సిమ్లో పెట్టి వేసుకోవాలి. ఇలా వేసుకున్న దాన్ని మంచిగా కలుపుకోవాలి.
బాగా కలుపుకున్నాక ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని తర్వాత మళ్ళీ ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ కలుపుకోవాలి, లేదంటే కింద మాడిపోతుంది. ఇలా ఐదు నిమిషాలకు ఒకసారి కలుపుతూ ఉండాలి. మళ్ళీ మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ఉడికించుకొని ఇందాక మనం చికెన్ కలిపిన మసాలా అందులో వాటర్ వేసి ఆ వాటర్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ వేసి కలిపి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. ధనియాల పౌడర్ వేసాక ఒక టూ మినిట్స్ ఉంచి ఫైనల్గా కొత్తిమీర ఆకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, chicken curry రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.